నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. ఇప్పుడున్న andhra pradesh రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఎవరైతే మంత్రి పదవులు బాధ్యతలు స్వీకరించి వాళ్ళు మంత్రిగా కొనసాగుతున్నారో వాళ్ళ పనితీరుపై ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పనితీరుపై కార్యాచరణ తీసుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు mantrulu ఉంటారు, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క జిల్లాకు ఇన్ని నియోజకవర్గాలకు సంబంధించి అని, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు మంత్రి శాఖ ఉంటుంది. కాకపోతే వాళ్లకు వాళ్ళ నియోజకవర్గాలలో వాళ్ళ జిల్లా ప్రాంతాలలో వాళ్ళు వాళ్ళ మంత్రి పదవులకు సంబంధించి పనులు చేస్తుంటారు. సో అలా వాళ్ళ మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళ మంత్రి పదవికి సంబంధించినటువంటి ఏవైతే శాఖలు ఉంటాయో ఆ శాఖలలో వాళ్ళు పూర్తిగా పనిచేస్తున్నారా లేదా, అలాగే వాళ్ళు ప్రజల కష్టాలను తెలుసుకొని వాళ్ళ కష్టాలకు వీళ్ళు తోడుగా ఉంటున్నారా లేదా, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ప్రజలలోకి వీళ్ళు వెళ్తున్నారా లేదా అనే దానిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అలాగే వాళ్లకు కేటాయించిన మంత్రి పదవుల్లో వాళ్ళు పని చేయని విధంగా ఉంటే వాళ్ళని అక్కడనే తొలగించి అక్కడ కొత్త వారికి మంత్రి పదవి బాధ్యతలు అప్పగిస్తారని వార్తలు అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క andhra pradesh రాష్ట్రంలో ఉన్న mantrulu ప్రతి ఒక్కరూ మీ మీ పని విధాలను ముందుకు తీసుకెళ్తూ ప్రజల కష్టాలను తెలుసుకుని ప్రజలకు అండగా ఉండాలని మీకు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ సందర్భంలో ఏ టైంలో అయినా మీ జిల్లాకు మీ నియోజకవర్గాలకు రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మంత్రి గారికి నేను తెలియజేసేది ఏమనగా, మీ మీ పనిని ముందుకు తీసుకెళ్తూ ప్రజల కష్టాలను తెలుసుకొని వారికి అండగా ఉండాలని తెలియజేసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ చేయాలి చేసుకోండి. అలాగే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.